ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ధనంజయుడు ఆ ఊరిలో వంట సరుకు వంట సామాన్లు కొనుక్కోవడానికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. బాగా ఎండ కాసింది ఆ రోజు. అందువల్ల ఎండకి తట్టుకోలేక ఆ వాడు ఎక్కడైతే సత్రం తీసుకున్నాడో ఆ రూము దగ్గరికి వచ్చి అరుగు మీద కూర్చుని, ఒరే బోయేవాడా బోయేవాడా, కొంచెం మంచినీళ్ళెవరా మంచినీళ్ళెవరా, ఎండకి తట్టుకోలేక ఇక్కడ కూర్చుండిపోయాను అని అక్కడ చతికిల పడిపోయాడు. చతికిల పడి లోపల వాడు ఉన్నాడు కదా అని పిలిచాడు. మంచినీళ్ళు ఇవ్వరా అని పిలిచాడు. ఎందుకంటే కొంచెం మంచినీళ్ళు నోట్లో పడితే కానీ కదలలేనట్లుగా, అంటే కాస్త వడదెబ్బ తగిలినట్లుగా అయిపోయింది ఆయనకి. అందుకని మంచినీళ్ళు రోయ్ అంటే వాడు పలకడు లోపల నుంచి. రెండు మూడు సార్లు పిలిచాడు. పిలిచి దిక్కుమాలిన వాడు వీడు కూడా మోసి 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 అలసిపోయి లోపల నిద్రపోతున్నాడేమో కావిడో పక్కన పెట్టి అని ఆ గది తలుపు ఇలా భడేలుమని తోసుకుని లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళితే గదిలో మూటా లేదు, వాడు లేడు, అసలు కావిడే లేదు. దాంతో ఈయనకి అనుమానం వచ్చింది. వచ్చి ఆ సత్రం మేనేజర్ని పిలిచి, ఏమండి యజమాని గారు యజమాని గారు, ఇక్కడ మా వాడిని ఇక్కడ పెట్టాను కదా, మా నాతోటి వచ్చినటువంటి వాడిని ఇక్కడ పెట్టాను కదా, కావిడి మోసుకుని వచ్చిన వాడిని, వాడు ఏడండి అని అడిగితే ఆయన అన్నాడు, వాడెవడో మాకేం తెలుస్తుందండి, మీరు అలా వెళ్ళగానే కావిడి పుచ్చుకుని వాడు ఎక్కడికో వెళ్ళిపోయాడండి అని ఆయన చెప్పేట.
చెప్పేసరికి పోనీ ఈయన బజారుకి వెళ్ళేటప్పుడు ఏమండి ఇందులో మా వాడున్నాడు కాస్త చూడండి అని ఏమైనా చెప్పాడా? చెప్పలేదు. ఇతను బాగా నమ్మేశాడా వచ్చినటువంటి వాడిని. తమ ఊరికి దగ్గరలోనే ఉన్నటువంటి బోయపల్లిలో ఉన్నవాడు, త పైగా అతను రోజుకో బంగారు నాణెం ఇస్తున్నాడు. రోజుల తరబడి తనతో పాటు ఆ కావిడి మోసుకుని వస్తున్నాడు, నడుస్తున్నాడు. ఇంత దూరం వచ్చిన తర్వాత ఇంకా కాస్త దూరమే కదా, ఇంకొక పది పన్నెండు మైళ్ళ దూరంలో కా వా కాశీ ఉన్నది. ఇంత దూరం వచ్చాక ఇంకా వాడు ఈ మూట ఎత్తికిడిపోతాడని ఆయనకి ఎందుకు అనుమానం వస్తుంది పాపం. అందుకని ఆయన చెప్పలేదు, సత్రం వాడు పట్టించుకోలేదు. ఈయన ఆ సామాను కోసం అలా బజారుకి వెళ్ళగానే వీడిలా మూట ఎత్తుకు వెళ్ళిపోయేట. దాంతో ఈయనకి గుండె జల్లు మంది భయపడిపోయాడు. తెచ్చుకున్న సామాన్లతో ఇంకా అన్నం వండుకోలేకపోయాడు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అమ్మగారి తాలూకా అస్థికలు, ఆవిడ తాలూకా చితాభస్మం ఏమైపోయాయో అనేటటువంటి బెంగ. ఆ బెంగ వల్ల ఇంకా ఏమీ చెయ్యలేకపోయాడు. అసనంబు మృంగుటకు చిత్తముల్లనయ్యే, అన్నం తినడానికి మనస్సు అంగీకరించలేదు. మంచినీళ్ళు కూడా తాగలేకపోయాడు. నిజానికి అతి కష్టం మీద ఆ సత్రం వాళ్ళు ఇచ్చినటువంటి ఆ మంచినీళ్లు తాగి, బాబోయ్ నా మూట పట్టుకుని వీడు ఎక్కడికి పోయాడండి అంటే, ఇదిగో ఇలా వెళ్ళాడు అని చెప్పారట కొంతమంది. వాడు చెప్పిన దిక్కుకి పరిగెత్తాడు ఆయన. ఎంత పరిగెత్తినా ఇంక వాడు దొరకలేదు. దాదాపుగా రెండు నెలల పాటు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చినవాడు మళ్ళీ అంత దూరం వెనక్కి వెళ్ళేట. వాళ్ళ ఇంటికే వెళ్ళాడు. ఇంచుమించు కాశీకి వచ్చినటువంటి వాడు తిరిగి రామేశ్వరానికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి గుండెలు బాదుకుంటూ ఈ బోయవాడి ఇంటికి వెళ్ళి ఆ బోయవాడి యొక్క భార్యను పిలిచి, ఏమేమి మీ ఆయనేడి అంటే, మా ఆయన్ని నీతో పంపించాను కదా, ఏం చేసావయ్యా, చంపేసావా, రాజుగారికి కంప్లైంట్ ఇస్తానన్నదిట. పైగా ఎదురు తిరిగి ఆవిడ ఇతన్ని. వీడు ఈ వచ్చేసినటువంటి వాడు తిరిగి వచ్చేసినటువంటి వాడు దాక్కున్నాడు ఎక్కడో. నిజానికి తన భర్త ఇంటికి వచ్చి రాగానే, ఏమయ్యా ఏంటిలా ఒక్కడివే ఇంత తొందరగా వచ్చేసావు అని అడిగింది ఆవిడ. అడిగితే, నేను షావుకారు గారి తలక మూట ఎత్తుకుని వచ్చేసానే, షావుకారు గారు వస్తే నా మీద కేసు పెడతారు, కాబట్టి ఒకవేళ షావుకారు గారు కానీ మన ఇంటికి వచ్చి మీ ఆయన ఏడి అని అడిగితే ఇంకా ఇంటికి రాలేదు అని, నన్ను షావుకారు ఏదో చేసేసారు అని ఆయన వస్తే ఎదురు తిరిగి ఆయనతో దెబ్బలాడు, దెబ్బలాడితే ఆయన భయపడిపోతాడు, ముందే ఎదురు తిరిగితే మనకి లాభం అన్నాడు. అందుకని వాళ్ళ ఆవిడ ఈయన మీద ఎగిరి గంతులేసింది. ఏం చేసావు, మా ఆయన్ని చంపేశావా, ఏం చేసావు, నీతో తీసుకురాలేదా అంటే ఈయనన్నాడు, ఆయన్ని నేనెందుకు చంపుతానే, వాడు వాడేగా దుంపదించాడు, నా దుంపదించాడు, చంపడం పక్కన పెట్టు, మూట ఎత్తుకుపోయాడు నా మూ నేను నేను కట్టినటువంటి మూట అన్నాడు.
మూటా లేదు ఏం లేదు అన్నది ఆ బోయవాడి భార్య. సరే, ఇది డబా ఇస్తున్నది అని ఆయనకు అర్థమైపోయింది ధనంజయుడికి. అందుకని ఆ రోజు నుంచి ఆ పల్లెటూరిని విడిచిపెట్టకుండా వీళ్ళ ఇంటికి ఎదురుగుండా పెద్ద పెద్ద చెట్ల పొదలు ఉన్నాయి. ఆ పొదల్లో మకాం పెట్టాడు ఈయన. ఏవో రెండు చేగోడిలో జంతికలో తింటూ కాసిని మంచినీళ్ళు తాగుతూ అక్కడే మకాం పెట్టేట. వీడు ఎప్పుడు వస్తాడో అప్పుడు పట్టుకుందాం అని. వీడా దొరికేవాడు కాదు. ఎందుకంటే వాడు ఏ అర్ధరాత్రికో వచ్చేవాడు, ఆ సమయానికి ఈయన నిద్రపోయేవాడు. ఇలా ఒక ఐదారు రోజులు కాపలా కాస్తే ఒక రోజున అర్ధరాత్రి పూట వీడు ఈ బోయేవాడు దొంగలా వచ్చి గుడిసె తలుపు తీసుకుని వీడు లోపలికి వెళ్ళిపోతున్నాడు. అది కనిపెట్టాడు ధనంజయుడు. పరుగు పరుగున వచ్చి వాడి చెయ్యి గట్టిగా పట్టుకున్నట్ట. పట్టుకోగానే వాడు మూర్ఛరోగం వచ్చిన వాడిలాగా మూతి పెట్టేట భయపడిపోతూ. అప్పుడు ఈయన, నేను నీ మీద రాజుగారికి కంప్లైంట్ చేయడానికి రాలేదురా, నీ మీద ఏ కేసు పెట్టను, కావాలంటే ఇంకో వెయ్యి నాణేలు నీకు ఇస్తాను లేరా, నీ మీద ఒట్టేసి మరీ చెప్తున్నాను, మీ ఆవిడ మీద ఒట్టు అని ఆ దంపతులిద్దరికీ నచ్చజెప్పి, ఒరేయ్ నాయనా, నాకు డ నాకు డబ్బెందుకురా, నీతో గొడవలు నాకెందుకురా, అవేవీ నాకొద్దు, మా అమ్మంటే నాకెంతో భక్తి, మా అమ్మను తను బ్రతికుండగా కాశీకి తీసుకెళ్ళలేకపోయాను, చనిపోయాక ఆవిడ ఆ చితాభస్మాన్ని ఆ ఎముకలని అయినా సరే కాశీగంగలో కలుపుదామని అంత దూరం వెళితే పరమ దౌర్భాగ్యుడివి నువ్వు ఆ మూట ఎత్తుకుని ఎక్కడికో పోయావు, దొంగతనం చేశావు, అందులో ఏమన్నా ఉంటే నువ్వు తీసుకో, నాకు అక్కర్లేదు, నాకు మా అమ్మ చితాభస్మం అస్థికలు ఇప్పించరా, మా అమ్మ ఎముక ఒక్క ఎముక అయినా ఇప్పించు అంటే వాడు బాధపడుతూ, అయ్యగారండి అయ్యగారండి, మీరు అలా వెళ్ళగానే నేను ఆ మూట ఎత్తుకొచ్చినటువంటి మాట వాస్తవమే, మీరు రోజు అమ్మగారి యొక్క చితాభస్మము ఎముకలు ఉన్నటువంటి ఆ పెట్టె దూరంగా తీసుకెళ్ళి విప్పుతూ ఉంటే నాకు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఈ వైశ్యోత్తముడు, ఈ షావుకారు ఏదో పట్టుకొచ్చాడు, ఇందులో కోట్ల విలువ చేసేటటువంటి వజ్రాలు నవరత్నాలు ఉన్నాయేమో ఆ పెట్టెలో, అవి లేకపోతే రోజు రహస్యంగా వెళ్ళి ఎందుకు చూస్తున్నాడు ఈయన? పైగా ఒక మూట మొయ్యడానికి ఎవడైనా రోజు ఒక బంగారు నాణెం ఇస్తాడా? కావిడి మొయ్యడానికి కావిడి మొయ్యడానికి ఎవరైనా రోజు ఒక బంగారు నాణెం ఇస్తాడా? రోజుకొక బంగారు నాణెం ఇస్తున్నాడు అంటే గ్యారంటీగా ఇందులో నవరత్నాలు వజ్రాలు ఉండి ఉంటాయి. అవి అనంతమైనటువంటి విలువ చేస్తాయి. ఎన్ని కోట్ల విలువ చెయ్యకపోతే రోజుకో బంగారు నాణెం ఇస్తాడు నాకు అని నాకు అనుమానం వచ్చిందండి. అందుకే మీరు అలా వెళ్ళగానే కావిడిని దొంగతనం చేసి పట్టుకుని పోయాను.
అడవిలో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నేను రహస్య ప్రదేశంలో ఆ మూటను విప్పాను. అందులో ముందేమో ఒక రాగి పెట్టె, రాగి పెట్టెలో ఒక వెండి పెట్టె, వెండి పెట్టెలో బంగారు పెట్టె కనబడ్డాయి. బంగారపు పెట్టె ఉంది అంటే ఇందులో ఏమున్నాయో అని తీరా తాళం పగలగొట్టి చూశానండి. చూస్తే అందులో ఈ ఎముకలు భస్మం కనబడ్డాయి. అవి చూడగానే నాకు గుండెలు గతుక్కుమన్నాయి, హడలిపోయాను అని నువ్వు చేతబడులు చేసే మాంత్రికుడివేమో అనుకున్నాను అని ఈతగాడు ఆ ధనంజయుడికి చెప్పాడు. చెప్పిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఏం జరిగిందో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.